హాయ్ అండి, welcome to my channel Praveen Jyothi vlogs. ఈ వీడియో చూస్తున్న వారు ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. ఈరోజు చేపలని ఫ్రై చేసి కూర అయితే చేశానండి. ఈ చేప ముక్కలు అనేది ఫ్రై చేసి కూర చేసుకోవడం వల్ల కూర అనేది చాలా రుచిగా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ కూర చేయడానికి ముప్పావు కిలో చేపలను తీసుకున్నాను. తీసుకొని శుభ్రంగా చేసుకొని ఈ చేప ముక్కల్లోకి ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ సాల్ట్ వేసుకొని ఈ చేప ముక్కలకు కలిపి పక్కకు పెట్టుకున్నానండి. ఈ చేప ముక్కలు అయితే నేను ఏ మసాలాలు అయితే వాడలేదండి. ఉప్పు కారం వేసి అరగంట సేపు పక్కకు పెట్టుకున్న ముక్కల్ని స్టవ్ పై ఒక కళాయి పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ వేడిగైన తర్వాత మనం ఉప్పు కారం కలిపి పెట్టుకున్న చేప ముక్కలు అయితే ఉన్నాయి కదా, వాటిని కొద్దిసేపు ఫ్రై చేసుకుంటానండి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల ముక్క అనేది గట్టిగా ఉండి మనం కూర చేసినప్పుడు ముక్క అనేది విరగకుండా కూర అనేది చాలా రుచిగా ఉంటుందండి. ఇలా రెండు సైడ్లు కొంచెం కలర్ మారే వరకు అయితే ఈ ఫ్రై అయితే చేసుకున్నానండి. మనం చేపల పులుసు పెట్టుకున్న టేస్ట్ వేరుంటుంది, చేప ముక్కలు అనేది ఇలా ఫ్రై చేసి కూర చేసుకుంటే ఈ టేస్ట్ వేరుగా ఉంటుందండి. దేని టేస్ట్ దానికే ఉంటుంది. నేనైతే చేప ముక్కల్ని ఇలా ఫ్రై చేసి అయితే కూర అయితే చేశానండి. మనకి చేప ముక్కల్లో గ్రేవీ పులుసు కోసం నేను చేపలు ఫ్రై చేసిన కళాయిలోనే రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను. వేసుకొని మూడు మీడియం సైజు ఉల్లిపాయలు సన్నగా కట్ చేసి మూడు పచ్చిమిర్చి తీసుకొని ఫ్రై చేసుకుంటున్నానండి. ఉల్లిపాయ పచ్చిమిర్చి ఒక ఐదు నిమిషాలు ఫ్రై చేసుకొని దీనిలోకి నేను ఒక మీడియం సైజు టమాటా కూడా వేసి కూర అయితే చేశానండి. టమాటా వేయడం వల్ల ఈ కూర అనేది చాలా రుచిగా ఉంటుంది ఫ్రెండ్స్. ఒక టమాటా వేసుకొని ఒక ఐదు నిమిషాలు మగ్గించుకోవాలి. మగ్గిన తర్వాత మనం తినే సాల్ట్ని బట్టి సాల్ట్ వేసుకోవాలండి. చేప ముక్కలు అయితే ఆల్రెడీ ఉప్పు కారం వేసుకున్నాం కాబట్టి ఈ గ్రేవీకి సరిపడా సాల్ట్ అయితే వేసుకోవాలి. సాల్ట్ వేసి రెండు మూడు నిమిషాలు మగ్గించుకొని ఇవి కొంచెం మగ్గిన తర్వాత దీనిలోకి ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని అది పచ్చివాసన పోయే వరకు ఒక రెండు నిమిషాలు మగ్గించుకోవాలి, ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకుని మనం తినే కారాన్ని బట్టి కారం వేసుకొని ఈ గ్రేవీ అనేది మనం రెడీ చేసుకోవాలి. చేప ముక్కలు అనేది మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కాబట్టి ఈ గ్రేవీ రెడీ చేసుకుంటే ఈ గ్రేవీ అయిన తర్వాత మనం ఫ్రై చేసుకున్న చేప ముక్కలు వేసి ఒక ఐదు పది నిమిషాల పాటు ఉడికించుకుంటే ఫ్రై చేసిన చేపల కూర అనేది చాలా రుచిగా ఉంటుంది ఫ్రెండ్స్. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మా పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి. కారం కూడా వేసుకొని దీనిలో చింతపండు పులుసు అయితే వేసుకుంటున్నానండి. ముప్పావు కిలో చేపలకి నాకు ఒక యాభై గ్రాముల చింతపండు అయితే పట్టింది. పులుసు కూడా వేసి ఒక ఉడుకు ఉడికిన తర్వాత ఫ్రై చేసుకున్న చేప ముక్కలు అయితే వేసుకుంటున్నానండి. చేప ముక్కలు వేసుకొని మనం గరిటెతో అయితే కదపకూడదండి. లాస్ట్లో కొత్తిమీర వేసి తీసుకుంటే చేపల ఫ్రై కూర రెడీ అయినట్లేనండి.